Welcome to RL13 News. తెల్లదొరల నుండి విముక్తి, అమరుల త్యాగఫలం వల్లే మనకు స్వాతంత్రం వచ్చింది అని దయాల్ నగర్ గ్రామ వెల్ఫేర్ అధ్యక్షుడు, జాతీయ క్రీడాకారుడు డాక్టర్ సవాలరపు రాజారావు అన్నారు. ఈ మేరకు 74వ వార్డు దయాల్ నగర్ క్వారీ రోడ్లో దయాల్ నగర్ గ్రామ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దయాల్ నగర్ గ్రామ వెల్ఫేర్ అధ్యక్షుడు మరియు జాతీయ క్రీడాకారుడు డాక్టర్ సవాలరపు రాజారావు విచ్చేసి జెండా ఆవిష్కరణ చేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సవాలరపు రాజారావు మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చిన 79 సంవత్సరాల్లో దేశం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఇప్పుడు ప్రపంచ ఆర్థిక రంగంలో భారతదేశం ఐదో స్థానంలో నిలిచిందని అన్నారు. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితం వల్లే దేశ ప్రజలు ఆనందంగా ఉన్నారన్నారు. కుల మతాలకు అతీతంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం దేశ సమైక్యతను చాటి చెప్తుందని అన్నారు. స్వతంత్ర దినోత్సవ కాంక్షను యువత, విద్యార్థులు, చిన్నారుల్లో పెంపొందించేలా ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చదరం మురళి కృష్ణ, సీకు రమణ, పెంటకోట శంకర్రావు, మహాలక్ష్మీ నాయుడు, ఆడారి రమణ, రెడ్డి కృష్ణ, పతివాడ జయకృష్ణ, పొలిమేర రామసూరి, కోమనమల్లి చిన్నారావు, నంబూరి వెంకట మరియు తదితరులు పాల్గొన్నారు.
దయాల్ నగర్ గ్రామ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శులు, గ్రామ పెద్దలు, పిల్లలు అందరికీ కూడా నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఎందుకంటే చేసుకోవాలి అంటే, మన స్వాతంత్రానికి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. బ్రిటిష్ పరిపాలన నుంచి యావత్ భారతదేశం ఎన్నో ఉద్యమాల్లో ఎన్నో ప్రాణాలు కోల్పోయే దినాలు కూడా గడిచిపోయాయి. ఈరోజు మనము ఆ ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని గుర్తుకు తెచ్చుకొని మన దేశభక్తిని చాటడానికే ఈ యొక్క ఆగస్టు 15న మనం జెండా ఆవిష్కరణ జరుగుతుంది. దానికి అందరూ కూడా సహకరించారు. వారితో పాటు మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా ఒక మాట మీద, ఒక ఐక్యతతో ఏ కార్యక్రమం చేసినా అందరూ ముందుకు రావాలి. అలాగనే మొన్నే మెడికల్ క్యాంప్ జరిగింది. అలాగనే అనేక సేవా కార్యక్రమాలు జరిగాయి. అలాగే కరోనా టైంలో మనం ఇక్కడ వంటలు చేసి పేదవాళ్ళకి, అక్కడ లారీ డ్రైవర్లకి ఇక్కడి నుంచి కూడా మనం చేయడం జరిగింది. శాండ్ సిబ్బందికి కూడా ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా అనేక కార్యక్రమాలను మనం చేశాము. ముందు ముందుకి మంచి కార్యక్రమాలు తలపెట్టడానికి అందరూ గ్రామస్తులు, ప్రజలు, ఇక్కడున్న ముఖ్య నాయకులు అందరూ కూడా మాకు సహకరించి ఈ విధంగా మాకు ఈ అవకాశం కల్పించిన, నాకు మరి ముఖ్యంగా ఈ జెండా ఎగరేయడానికి అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.